Telugu రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికల సంగ్రామం ముగిసింది. ఏపీలో 25 లోక్సభ స్థానాలతో పాటు 175 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. ఓటర్లు వెలువల పోలింగ్ బూత్లకు తరలివచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. పెరిగిన పోలింగ్ ఎవరికి లాభిస్తుందని అన్నది ఇటు అధికార వైసీపీని, టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిని టెన్షన్ పెడుతోంది. అయితే ఎవరి అంచనాలు వారు వేసుకుంటున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే పిఠాపురం ఎన్నిక ఒక ఎత్తు అన్నట్లుగా జరిగింది. ఇక్కడ నుంచి కూటమి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ పోటీ చేయడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. దశాబ్ద కాలంగా ఎలాంటి రాజకీయ బలం లేకుండా, చట్టసభల్లో పదవులకు ఆశపడకుండా, ఓటమి ఎదురైనా అధైర్యపడకుండా ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ ముందుకు సాగారు జనసేనాని పవన్ కళ్యాణ్. వైసీపీ ముక్త ఆంధ్రప్రదేశ్ కోసం కూటమి ఏర్పాటులో కీలకంగా వ్యవహరించారు. ఈ క్రమంలో అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి తరఫున పిఠాపురం నుంచి బరిలో దిగారు. పవన్ కోసం 2019 ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయిన టీడీపీ బలమైన నేత వర్మ జనసేనాని కోసం సీటుని త్యాగం చేశారు. 2024 ఎన్నికల్లో పోటీకి గ్రౌండ్ వర్క్ చేసుకున్నప్పటికీ Chandrababu నిర్ణయంతో పోటీ నుంచి తప్పుకుని పవన్కి మద్దతు పలికారు. పిఠాపురంలో కూటమి కోసం వర్మ త్యాగం చేసిన టీడీపీ ఓటు బదిలీ అయ్యిందా అన్న ప్రశ్న తలెత్తుతోంది. ప్రజలు పవన్ను ఆశీర్వదించారని వర్మతో పాటు కూటమి నేతలు చెబుతున్నారు. అయితే లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప అని పవన్ చెప్పినట్లుగానే CM Jagan ప్రచారంలో భాగంగా ఎన్నికలకి 2 రోజుల ముందు చివరి సభ పిఠాపురంలోనే నిర్వహించారు. వంగా గీతను గెలిపిస్తే డిప్యూటీ సీఎంను చేస్తానని ప్రకటించారు. దీంతో ఇప్పుడు అందరి దృష్టి పిఠాపురంపై పడింది. మరోవైపు టీడీపీ ఓట్లు జనసేనకి బదిలీ అయ్యాయని వర్మ అంటున్నారు. 90% ఓట్లు జనసేనకి పడ్డాయంటున్నారు. వంగాగీతని పిఠాపురం ప్రజలు తిరస్కరించారని చెబుతున్నారు. ఆమెను పోలింగ్ కేంద్రాల్లోకి కూడా అనుమతించలేదని పేర్కొంటున్నారు. వైసీపీ తరఫున పిఠాపురంలో పోలింగ్ ఏజెంట్లు కూడా లేరని పేర్కొన్నారు. వంగాగీత ఓటమి ఖరారైందని వెల్లడించారు వర్మ. బాబుకి ఇచ్చిన మాటకు కట్టుబడి పవన్ తనపై పెట్టిన బాధ్యతకు తలవంచి జనసేన గెలుపు కోసం, కూటమి గెలుపు కోసం వర్మ శ్రమించారని టీడీపీ నేతలు చెబుతున్నారు. మరి పిఠాపురం ఫలితం ఎలా ఉంటుందో తెలియాలంటే జూన్ 4 వరకు వేచి ఉండాల్సిందే.